యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము.
మరోసారి Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మనం కొన్ని వారాలుగా పాత నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు అనే అంశాన్ని ధ్యానం చేస్తా ఉన్నాం. ఈ రోజున కొద్దిసేపు మోషే జీవితాన్ని ధ్యానించాలని నేను ఆశపడతా ఉన్నాను. మోషే జీవితంలో కూడా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రూపం మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. మోషే ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాశాడని ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు తెలియచేశాడు. ఆయన సిలువ వేయబడిన తర్వాత, మరణించి తిరిగి లేచిన తరువాత ఎమ్మాయి మార్గములో ఆ ఇద్దరు శిష్యులతో కలిసినప్పుడు ఆయన చేసినటువంటి సంభాషణ లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం.
ఇరవై ఏడో వచనంలో ఆయన ఏమంటా ఉన్నాడంటే, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపాను. కాబట్టి మోషే యేసు ప్రభు గురించి ఆయన రాశాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై ఐదో వచనంలో కూడా మీరు చూడండి. ఫిలిప్పు నతనయేలుని కనుగొన్నప్పుడు నతనయేలుతో ఏమంటా ఉన్నాడంటే, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు యెరూషలేము పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడున్నటువంటి యూదులు ఆయనను తిరస్కరించినప్పుడు ఆయన వారితో ఏమంటా ఉన్నాడో యోహాను సువార్త ఐదో అధ్యాయంలో మనం చదువుతాం. నలభై ఐదో వచనంలో మీరు చూడండి, మీరు ఆశ్రయించుచున్న మోషే మీ మీద నేరము మోపును, అతడు నన్ను గూర్చి రాసెను గనుక మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు అని ఆయన అంటా ఉన్నాడు. మోషే మోషే అని మీరు కలవరిస్తా ఉన్నారు, ఆ మోషే నన్ను గురించి రాశాడు, చదివి అర్థం చేసుకోండి అని ఆయన ఇక్కడ యూదులతో అంటా ఉన్నాడు. మొట్టమొదటిగా మోషే యొక్క చారిత్రక నేపథ్యాన్ని మనం చూద్దాం. ఇంతకుముందు యోసేపు గురించి మనం చదివినప్పుడు ఆయన ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయినప్పుడు యాకోబు తన కుమారులతో కనాను దేశాన్ని వదిలిపెట్టి బతుకు తెరువు కోసము ఐగుప్తు దేశానికి వెళ్ళి ఐగుప్తులో స్థిరపడటం మనం చూశాం. నిర్గమకాండంలో మీరు చూడండి, నిర్గమకాండం ఒకటో అధ్యాయంలో మీరు చూస్తే నాలుగో వచనం నుండి నేను చదువుతాను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది, ఇశ్రాయేలీలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. యోసేపు యొక్క కుటుంబము, యాకోబు యొక్క కుటుంబము ఐగుప్తు దేశములో పెరిగిపోవటము ఈ యొక్క ఫరో చక్రవర్తి చూసి తట్టుకోలేకపోయాడు. ఐగుప్తు దేశం యొక్క పురాతన చరిత్రలో సెవెంటీన్త్ డైనాసిటీ, పదిహేడవ రాజ్యంగా దీన్ని చరిత్రకారులు గుర్తిస్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ఫరో చక్రవర్తికి యోసేపు తెలియదు, చరిత్ర తెలియదు. యోసేపు ఐగుప్తు దేశాన్ని కరువు కాటకాల్లో నుండి ఎలా రక్షించాడో ఈ ఫరో చక్రవర్తికి తెలియదు. యోసేపు తెలియనటువంటి ఈ చక్రవర్తి ఇశ్రాయేలీలు అభివృద్ధి చెందడం చూసి తట్టుకోలేకపోయాడు. వారిని వెంటనే దాస్యంలోకి లాక్కున్నాడు. వారందరినీ బానిసలుగా చేసుకొని వారికి చాలా కష్టమైనటువంటి పనులు ఇచ్చాడు. ఐగుప్తు దేశం అంటే మనందరికీ నైలు నది గుర్తుకొస్తుంది, దాని అందాలు గుర్తుకొస్తాయి, పెద్ద పెద్ద పట్టణాలు, పెద్ద పెద్ద పిరమిడ్లు ఇవన్నీ మనకి గుర్తుకొస్తాయి.
ఫరో ఇశ్రాయేలీయుల యొక్క దాస్యాన్ని వాడుకొని రెండు పెద్ద నగరాలు కట్టించుకున్నాడు. అయితే ఎంత కష్టపెట్టినా ఇస్రాయేలీలు ఇంకా అభివృద్ధి చెందుతున్నారే తప్ప వాళ్ళు తగ్గిపోవటం లేదు. అప్పుడు ఫరో చక్రవర్తికి చాలా దుర్మార్గపు ప్లాన్ వచ్చింది. నిర్గమకాండంలో మీరు చూడండి, ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చదువుతాం. అయితే ఫరో హెబ్రీలలో పుట్టిన ప్రతి కుమారుని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతకనీయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించెను. ఫరో చక్రవర్తి ఎంత దుర్మార్గానికి ఒడిగడతా ఉన్నాడో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అతడు తన మంత్రసానులకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు, మీరు హెబ్రీయులకు పుట్టే ప్రతి మగ శిశువును తీసుకొని నైలు నదిలో పారవేయండి, మొసళ్లకు ఆహారంగా చేయండి అని ఫరో తన యొక్క మంత్రసానులకు ఆజ్ఞయిస్తా ఉన్నాడు. బానిసత్వం కింద మగ్గుతూ ఇశ్రాయేలు పెట్టినటువంటి ఆ ఘోష, పిల్లల్ని కోల్పోయి వారి తల్లులు అనుభవిస్తున్నటువంటి ఆ కడుపు కోత దేవుని చెవులకి చేరతా ఉంది. దేవుడు వారి బాధను చూశాడు. వారిని విడిపించటానికి దేవుడు ఒక విమోచకుణ్ణి పంపించాడు. ఆయనే ఈ మోషే. ఆ రోజుల్లో ఒక హెబ్రీయుల జంటకి ఒక కుమారుడు జన్మిస్తే వాళ్ళు ఐగుప్తు మంత్రస్థానులకు కనపడకుండా ఆ యొక్క పసివాణిని మూడు నెలల పాటు వాళ్ళు పెంచారు. ఆ తర్వాత అతన్ని పెంచలేక వారేం చేశారంటే ఒక జమ్ము పెట్టెని తీసుకొని ఆ జమ్ము పెట్టెలో ఈ శిశువైనటువంటి మోషేని పెట్టి నైలు నది మీద అతన్ని వదిలిపెట్టారు. మిర్యాము అతని సోదరిని అతన్ని కాపలాగా ఉంచి వెళ్ళారు. బెత్లెహేములో ఉన్నటువంటి శిశువులందరినీ సంహరించమని హేరోదు రాజు ఆజ్ఞ ఇచ్చినప్పుడు యోసేపు మరియా ఏ విధంగా కలత చెందారో, ఫరో చక్రవర్తి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి హెబ్రీ శిశువులందరినీ సంహరించవలసిందిగా ఆజ్ఞాపించినప్పుడు ఈ యొక్క మోషే తల్లిదండ్రులు కూడా అదే విధంగా వ్యధ చెంది తమ యొక్క బిడ్డని ఈ యొక్క నైలు నది మీద వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళారు. హెబ్రీ పదకొండు ఇరవై మూడులో మనం ఏమని చదువుతామంటే, మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడైయుండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక మూడు మాసములు అతని దాచిపెట్టిరి. కాబట్టి ఈ యొక్క మోషే ఒక శిశువుగా నైలు నది మీద అతడు తేలతా వెళ్తా ఉన్నప్పుడు అతని జీవితం మారిపోతా ఉంది. ఎందుకంటే ఫరో చక్రవర్తి యొక్క కుమార్తె నైలు నదిలో స్నానం చేయటానికి అప్పుడు అక్కడికి వెళ్ళింది. ఆమె ఈ యొక్క శిశువు యొక్క ఏడ్పును విని ఆ జమ్ము పెట్టెని తెరచి చూస్తే ఆమెకు శిశువైనటువంటి మోషే ఆ జమ్ము పెట్టెలో కనపడ్డాడు. ఏడుస్తున్నటువంటి మోషేని చూసి ఆమె యొక్క తల్లి హృదయం కరిగింది.
వెంటనే మోషేని తీసుకొని ఆమె ఐగుప్తు చక్రవర్తి యొక్క అంతఃపురానికి వెళ్ళింది. నైలు నదిలో మొసళ్లకు ఆహారంగా మారాల్సినటువంటి వాడు, కాకపోతే ఒక బానిసగా ఇటుకలు మోసుకుంటూ బతకాల్సినటువంటి వాడు ఇప్పుడు ఫరో చక్రవర్తి యొక్క కుమార్తె యొక్క అంతఃపురములో పెరుగుతా ఐగుప్తు రాజుల యొక్క విద్యను అభ్యసిస్తా ఉన్నాడు. అపోస్తల కార్యములో మనం చదువుతాం, ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమని రాయబడిందంటే, తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. కాబట్టి మోషే ఐగుప్తీయుల యొక్క గొప్ప గొప్ప చదువులను ఆయన నేర్చుకున్నాడు, అభ్యాసం చేశాడు. ఆ తర్వాత ఒకరోజు తన సహోదరులైనటువంటి హెబ్రీయుల పరిస్థితి ఎలా ఉందో చూడాలని ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఒక ఐగుప్తీయుడు హెబ్రీయుడిని కొట్టడం చూశాడు. అది తట్టుకోలేక ఆ ఐగుప్తీయుడిని మోషే చంపివేసి ఇసుకలో పాతిపెట్టాడు. ఆ వార్త ఫరోకి చేరింది. ఫరో ఆగ్రహించి మోషేని చంపేయండి అని ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే మోషే ఐగుప్తు దేశాన్ని వదిలిపెట్టి మిద్యాను దేశానికి ఆయన పారిపోయాడు. మిద్యాను దేశానికి పారిపోయి అక్కడ రగూయేలు అనేటటువంటి యాజకుని యొక్క కుమార్తెలకి వారి యొక్క మందకి ఆయన నీళ్లు పెట్టాడు. మోషే చేసినటువంటి సహాయాన్ని వారు చూచి వారు వారి ఇంటికి ఆయన్ని భోజనానికి పిలిచారు. మోషే వారి ఇంటికి వెళ్ళి భోజనం చేశాడు. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోనే ఉండటం ప్రారంభించాడు. కొంతకాలం తర్వాత ఆ యొక్క రఘుయేలు తన కుమార్తె అయినటువంటి సిప్పోరాని మోషేకి భార్యగా ఇచ్చి పెండ్లి చేశాడు. ఆ యొక్క పర్వతాల మీద మోషే తన మామ యొక్క మందను పెంచుకుంటూ జీవిస్తా ఉన్నాడు. ఆయన జీవితం అప్పుడు మారిపోతా ఉంది. మొట్టమొదటిగా మోషే ఒక నాయకుడు. ఆ విషయాన్ని మనం చూద్దాం. మోషే ఏమాత్రము ఊహించినటువంటి సంఘటన అప్పుడు జరగబోతా ఉంది. తన మామ అయినటువంటి రఘుయేలు యొక్క మందను హోరేబు కొండ మీద ఆయన మేపటానికి వెళ్ళినప్పుడు దేవుడు అగ్నిజ్వాలలో ఆయనకు ప్రత్యక్షమవుతా ఉన్నాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం రెండో వచనంలో మీరు చూడండి, ఒక పొద నడిమిడి అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదు, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను.
అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను అని దేవుడు ఇక్కడ మోషేతో అంటా ఉన్నాడు. మోషే, నా ప్రజలను ఈ యొక్క ఐగుప్తు దాస్యములో నుండి నువ్వు నడిపించు, నువ్వు ఒక నాయకుడివి కావాలి, ఒక రక్షకుడివి కావాలి అని దేవుడు మోషేతో ఇక్కడ అంటా ఉన్నాడు. దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్న తన ప్రజలను విడిపించటానికి మోషేని పిలిచాడు. ఇక్కడ యేసు ప్రభు రూపం మనకు కనిపిస్తా ఉంది. యేసు ప్రభువును కూడా పాప దాస్యములో ఉన్న తన ప్రజలను విడిపించటానికి దేవుడు పిలిచాడు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో మనం చదువుతాం, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించేటటువంటి ఒక నాయకుడు ఇక్కడ జన్మించాడు. ఈయన అందరి నాయకుల్లాంటి వాడు కాడు. ఈయన ఒక్కడే నాయకుడు, ఇంకా వేరే నాయకులు ఎవరు లేరు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదో వచనంలో మనం చదువుతాం. యేసు ప్రభు అక్కడ ఏమంటా ఉన్నాడంటే, మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. ఐగుప్తులో ఇశ్రాయేలీలకు మోషే ఒక్కడే గురువు. ఈ లోకములో మనందరికీ క్రీస్తు ఒక్కడే గురువు. యేసు ప్రభు దేవుడిచ్చినటువంటి పనిని వెంటనే అంగీకరించి తీసుకున్నాడు. అయితే మోషే మాత్రము రకరకాల సాకులు చెప్పటం మొదలుపెట్టాడు. నాకు అది లేదు, ఇది లేదు అన్నాడు. దేవా, నాకు శక్తి లేదు, నేను సరిగ్గా మాట్లాడలేనని చెప్పాడు. అయితే దేవుడు మోషేకి రకరకాల అద్భుతాలు చేసి తన శక్తిని చూపించి అతని అన్న అయినటువంటి అహరోనుని ఆయనకి తోడుగా ఇచ్చి పంపించాడు. అప్పుడు మోషే నేను వెళ్తాను అని బయలుదేరాడు. అప్పుడు మోషే వయసు ఎనభై సంవత్సరాలు. ఎనభై సంవత్సరాల వయస్సులో ఐగుప్తులో నుండి తన ప్రజలను విడిపించటానికి మోషే ఒక నాయకుడిగా బయలుదేరాడు. నిర్గమకాండం మూడో అధ్యాయంలో మనం చదువుతాం.
పదమూడవ వచనంలో మనం చూస్తే మోషే ఏమంటా ఉన్నాడంటే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా వారు ఆయన పేరేమి అని అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలెనని దేవుని అడిగాను. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మోషే దేవుడితో ఏమంటా ఉన్నాడంటే, అంతా బాగానే ఉంది, నిన్నెవరు పంపారు అని అడిగితే నేను జనానికి ఏమని చెప్పాలి అని దేవుణ్ణి ప్రశ్నిస్తా ఉన్నాడు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నేను ఉన్నవాడను అనువాడు పంపాడని చెప్పు అంటా ఉన్నాడు. I am ego ఏమి. దేవుడు తనకు పెట్టుకున్న పేరేంటంటే నేను. యేసు ప్రభు కూడా దేవునికి ఉన్నటువంటి ఈ పేరుని ఆయన పెట్టుకున్నాడు. నేను జీవాహారాన్ని, నేను లోకమునకు వెలుగును, నేను మంచి గొర్రెల కాపరిని, నేను ద్వారమును, నేను పునరుత్థానమును, నేను మార్గమును, సత్యమును, జీవమును, నేను ద్రాక్షావల్లిని అని ఆయన పిలుచుకుంటా ఉన్నాడు. నిర్గమకాండం మూడు పద్నాలుగులో దేవుడు పెట్టుకున్నటువంటి ఈ పేరును ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటల్లో తనకు తాను పెట్టుకొని తన దైవత్వాన్ని చాటుకుంటా ఉన్నాడు. కాబట్టి మోషేలో ఒక నాయకుణ్ణి మనం చూస్తా ఉన్నాం. తన ప్రజలను ఐగుప్తు బానిసత్వముల నుండి విడిపించి ఎంతో కఠినముగా తమ పట్ల వ్యవహరించిన ఫరోకు అతని ప్రజలకు తీర్పు తీర్చి తన ప్రజలను వాగ్దాన దేశానికి నడిపించే నాయకునిగా దేవుడు మోషే ఇక్కడ పిలుస్తా ఉన్నాడు. ఆ పిలుపుకు లోబడి మోషే ఫరో చక్రవర్తి దగ్గరికి వెళ్తా ఉన్నాడు. ఫరో రాజా, దేవుని ప్రజల్ని వదిలిపెట్టు, ఈ బానిసత్వాన్ని ఆపేసేయి అని ఫరోకి వారు విన్నవించుకుంటా ఉన్నారు. అయితే ఫరో ఏ విధంగా ప్రతిస్పందిస్తా ఉన్నాడో చూడండి. నిర్గమకాండం ఐదో అధ్యాయం రెండో వచనము, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయను అని అంటా ఉన్నాడు. ఫరో అహంకారం మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనీయటానికి యెహోవా ఎవడయ్యా? నేను యెహోవాను ఎరగను, ఇశ్రాయేలీయులను పోనీయనంటే పోనీయను అని ఆయన చెప్తా ఉన్నాడు. ఆ అహంకారానికి ఫరో ఎంతో భారీ మూల్యం చెల్లించుకోబోతా ఉన్నాడు. ఎందుకంటే మోషే ఒక శిక్షకుడు కాబోతా ఉన్నాడు. రెండోది ఏంటంటే మోషే ఒక శిక్షకుడు. ఫరో మోషే యొక్క మాట వినలేదు. ఇశ్రాయేలీయులను పోనివ్వకుండా వారిని ఇంకా బాధ పెట్టడం మొదలుపెట్టాడు. వారికి ఇంకా కఠినమైనటువంటి పనులు ఇవ్వటం మొదలుపెట్టాడు. దేవుని మాట వినకుండా ఫరో తన హృదయాన్ని మరింత కఠినం చేసుకున్నాడు. ఫరో పాలిట, ఐగుప్తీయుల పాలిట దేవుడు మోషేని ఒక శిక్షకుడిగా చేయబోతా ఉన్నాడు. మోషే ఫరో సమక్షములో తన కర్రను పాముగా మార్చాడు. దేవుని యొక్క శక్తిని చూడు అన్నాడు. కానీ ఫరో తన హృదయాన్ని మరింత కఠినం చేసుకున్నాడు. దేవుడు అప్పుడు ఐగుప్తు దేశం మీదకి, పది భయంకరమైనటువంటి తీర్పులు తీసుకురాబోతా ఉన్నాడు. మొట్టమొదటిగా ఐగుప్తు దేశములో ఉన్న నదులన్నీ, కాలువలన్నీ, చెరువులన్నీ, నీటి గుంటలన్నీ నీళ్లు రక్తముగా చేశాడు. ఫరో చక్రవర్తి ఇశ్రాయేలు పసిపిల్లల్ని విసిరేసిన నైలు నది మొత్తం రక్తంగా మారిపోయింది. రెండో తీర్పులో ఐగుప్తు దేశము మొత్తం కప్పలతో నిండిపోయింది. ఇల్లు, వాకిళ్ళు, అదేవిధంగా వంటగదులు, బాత్రూములు ఇవన్నీ కూడా కప్పలతో నిండిపోయినాయి. ప్రజలందరూ కూడా కప్పల బాధ పడించలేక పారిపోతా ఉన్నారు. కప్పలంటే నాకు చాలా భయం కాబట్టి వారి యొక్క బాధను నేను ఊహించగలను. ఆ తర్వాత మూడో తీర్పులో ఐగుప్తు దేశం మొత్తం ధూళి అంతా పేలుగా మారిపోయి ఆ పేలు ప్రజల్ని ఏడిపించుకు తిన్నాయి. ఆ తర్వాత నాలుగో తీర్పులో ఐగుప్తు దేశం మొత్తం ఈగలతో నిండిపోయి ప్రజల్ని ఏడిపించుకు తిన్నాయి. చాలాసార్లు ఒక్క ఈగ చాలు మనల్ని విసిగించటానికి. ఇక దేశం మొత్తం ఈగలతో నిండిపోతే వారి పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఒక్క ముద్ద కూడా ఆహారాన్ని నోట్లో పెట్టుకునే యోగాన్ని ఐగుప్తీయులు ఈగల వల్ల కోల్పోయారు. ఆ తర్వాత ఐదో తీర్పులో దేవుడు ఐగుప్తు దేశములో ఉన్న పశువులను, గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, ఎద్దులు అన్నిటి మీదకి తెగులు తీసుకువచ్చాడు. ఆ పశువులన్నీ చనిపోయినాయి. ఆరో తీర్పులో ఐగుప్తు దేశమంతా జనం మీదకు పొక్కులు, దద్దుర్లు వచ్చినాయి. మనం ఒక చిన్న పొక్కు వస్తే చాలు కదా, దురదలు బట్టి గోక్కోలేక చస్తాం. మనకి రకరకాల లోషన్లు ఉన్నాయి ఈ రోజున, జాలిం లోషన్లు పూసుకుంటాం. అయితే ఆ రోజుల్లో ఈ లోషన్లు, ఈ యొక్క ఆయింట్మెంట్లు, మందులు ఇవన్నీ లేని రోజుల్లో ఐగుప్తు వారికి ఆ యొక్క దద్దుర్లు శరీరం అంతా వచ్చినప్పుడు వాళ్ళెంత బాధపడ్డారో మనం ఊహించవచ్చు. అయినప్పటికీ ఫరో మారలేదు. ఇక ఏడో తీర్పు వచ్చింది. ఐగుప్తు దేశం మొత్తం వడగండ్లు కురిసినాయి. ఇల్లు విడిచి బయటికెళ్లే పరిస్థితి కూడా లేదు. ఆ వడగండ్లు పంటలన్నిటినీ పాడు చేసినాయి. ఆ తర్వాత ఎనిమిదో తీర్పులో ఐగుప్తు దేశం మీదకు మిడతలు వచ్చినాయి. ఈ మిడతలు ఐగుప్తు దేశంలో ఉన్న చెట్లన్నిటినీ పాడు చేసినాయి. అయినా ఫరో మారలేదు. తొమ్మిదో తీర్పులో ఐగుప్తు దేశం మొత్తం మూడు రోజులు కటిక చీకటి ఆవరించింది. ఆ మూడు రోజులు ఎవరు కనీసం కూర్చున్న చోటు నుండి లేచే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అయినప్పటికీ ఫరో తన హృదయాన్ని కఠినం చేసుకున్నాడే తప్ప ఇశ్రాయేలీయుల్ని పోనీలేదు. అప్పుడు దేవుడు ఐగుప్తు మీదకు పదో తీర్పును పంపించాడు. ఇది అన్నిటికంటే భయంకరమైనటువంటి తీర్పు. ఐగుప్తు దేశంలో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి తొలిచూలు పిల్ల, ప్రథమ సంతానము మృత్యువాత పడింది. సింహాసనం మీద కూర్చున్నటువంటి ఫరో దగ్గర నుండి తిరగలి విసిరేటటువంటి దాసి వరకు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో తొలిచూలు పిల్ల చనిపోయింది. కొడుకు చనిపోయిన తర్వాత కానీ ఫరోకి బుద్ధి రాలేదు.
ఫరో యొక్క అజ్ఞానము, అవివేకము, కఠిన హృదయం వల్ల ఐగుప్తు ప్రజలందరూ కూడా బాధపడవలసి వచ్చింది. కాబట్టి మోషే ఐగుప్తు దేశం పాలిట ఒక శిక్షకుడిగా ఇక్కడ మనకు కనిపించాడు. దేవుని మాట వినని ఫరో చక్రవర్తిని, ఐగుప్తు ప్రజలను దండించిన వాడిగా మోషే ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాడు. అదేవిధంగా దేవుని సువార్తను వినకుండా అవిధేయతను చూపించేటటువంటి వారి పాలిట ప్రభువైన యేసుక్రీస్తు ఒక శిక్షకుడుగా ఉండబోతా ఉన్నాడు. ప్రకటన గ్రంథములో మనం ఆ యొక్క తీర్పులు, ఆ యొక్క కఠినమైనటువంటి దేవుని యొక్క శిక్షలు మనం చూస్తాం. మోషే కేవలం ఐగుప్తు దేశం పాలిట మాత్రమే శిక్షకుడిగా ఉంటే, ప్రభువైన యేసుక్రీస్తు ఈ యొక్క భూలోకం మొత్తానికి ఒక శిక్షకుడిగా ఆయన రాబోతా ఉన్నాడు. ఆ తర్వాత మూడోదిగా మోషే ఒక విమోచకుడు అన్న సంగతి మనం చూద్దాం. మోషే ఒక విమోచకుడు. ఇశ్రాయేలీలు ఇప్పుడు ఐగుప్తు దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళబోతా ఉన్నారు. పదో తీర్పు ఐగుప్తు దేశం మీదకి రాకముందు దేవుడు వారికి పస్కా పండుగను నియమించాడు. నిర్గమకాండం పన్నెండో అధ్యాయములో మనం ఈ యొక్క పస్కా పండుగ గురించి మనం చదువుతాం. నిర్గమకాండం పన్నెండు ఆరు నుండి నేను చదువుతాను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను, గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. ఈ నెల పదునాలుగవ దినము వరకు మీరు దాన్ని నుంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలీల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వారబంధకపు రెండు నిలువు కమ్ముల మీదను పై కమ్మి మీదను చల్లి ఆ రాత్రి వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. మీరున్న ఇండ్ల మీదకి ఆ రక్తము మీకు గురుతుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను అని దేవుడు ఇక్కడ అంటా ఉన్నాడు. కాబట్టి దేవుడు వారికి ఒక పస్కా పండుగను, చాలా ముఖ్యమైనటువంటి పండుగను ఐగుప్తు దేశాన్ని వారు వదిలి వెళ్ళకముందు వారికి నియమిస్తా ఉన్నాడు. మీ ద్వారబంధాల మీద రెండు నిలువు కమ్ముల మీద రక్తాన్ని చల్లండి. దేవుడు వారిని ఐగుప్తు దేశంలో ఉన్న దాస్యములో నుండి విడిపించిన దానికి చిహ్నంగా వారు ఆ పండుగ చేసుకుంటా ఉన్నారు. ఒక గొర్రె పిల్లను వధించి వారు ఆ పండుగ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ కూడా మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సాదృశ్యము మనకి కనిపిస్తా ఉంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయములో ఇరవై తొమ్మిదో వచనంలో మనం చూస్తే అక్కడ బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను యేసు ప్రభును చూసి ఏమంటా ఉన్నాడంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని అంటా ఉన్నాడు.
యేసు ప్రభువు తన యొక్క బహిరంగ పరిచర్య మొత్తము ఉత్తర ఇశ్రాయేలు దేశం అంటే గలిలయ ప్రాంతంలో ఆయన గడిపాడు. చివరి వారం మాత్రం ఆయన యెరూషలేము పట్టణానికి వెళ్ళాడు. యెరూషలేములో ఆయన ఏం చేశాడు? ఆయన పస్కా పండుగను ఆయన ఆచరించాడు. ఈ పస్కా పండుగ దేవుడు తన ప్రజలను ఐగుప్తు దేశం యొక్క దాస్యములో నుండి విడిపించి తీసుకువచ్చిన దానికి అది చిహ్నంగా ఉంది. యూదులందరూ యేసు ప్రభు చుట్టూ చేరారు. వారందరి మనస్సుల్లో మోషే గుర్తుకొస్తా ఉన్నాడు. ఐగుప్తు యొక్క దాస్యము, మోషే చేసిన విమోచన వారికి గుర్తుకొస్తా ఉంది. ఇప్పుడు వాళ్ళు యేసు ప్రభు వైపు చూస్తా ఉన్నారు. ఈ యొక్క పస్కా పండుగ సమయంలో యెరూషలేం మొత్తం లక్షలాది మంది యూదులతో నిండిపోతా ఉంది. రోమా గవర్నర్ సిజరియాలో ఉండేటటువంటి వాడు, సంవత్సరం అంతా అక్కడుండేటటువంటి వాడు ఇప్పుడు యెరూషలేముకు వస్తా ఉన్నాడు. రోమా సైన్యముతో ఆ యొక్క యెరూషలేము మొత్తాన్ని చుట్టుకుంటా ఉన్నాడు. యేసు ప్రభు వైపు వారు చూస్తా ఉన్నారు. యేసు ప్రభువా, మోషేలాగా నువ్వు కూడా ఈ రోమియుల యొక్క దాస్యములో నుండి మమ్మల్ని విడిపించలేవా? మోషే ఫరోను ఎదిరించినట్లుగా నువ్వు రోమియులను ఎదిరించి కత్తి పట్టుకో అని వాళ్ళు యేసు ప్రభువును ఒత్తిడి చేస్తా ఉన్నారు. అయితే ఆయన కత్తి పట్టుకోకుండా ఒక గిన్నె పట్టుకుంటా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడులో మనం చదువుతాం. ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము అని ఆయన వారితో అంటా ఉన్నాడు. రోమియుల దాస్యము నుండి విడిపించడానికి ఆయన రాలేదు, పాప దాస్యము నుండి మనలను విమోచించటానికి ఆయన వచ్చాడు. కాబట్టి మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీయులు ఆచరిస్తున్నటువంటి ఈ పస్కా పండుగ మనందరినీ మన యొక్క పాపపు దాస్యములో నుండి విమోచించిన ప్రభు అయిన యేసుక్రీస్తు, దేవుని గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తును అది సూచిస్తా ఉంది. కాబట్టి ఆ రాత్రి గొర్రెపిల్ల రక్తం కింద ఉన్నటువంటి వారు మాత్రమే రక్షించబడ్డారు. ఈరోజు మన పరిస్థితి కూడా అంతే. గొర్రెపిల్ల రక్తం కిందకు వస్తేనే మనం రక్షించబడతా ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం కిందకి నువ్వు వచ్చావా? మోషే ఒక నాయకుడు, ఒక శిక్షకుడు, ఒక విమోచకుడు అన్న మూడు విషయాలు మనం చూశాం. అదేవిధంగా యేసు ప్రభు కూడా ఒక నాయకుడు, ఒక విమోచకుడు. ఆయన అంగీకరించకపోతే ఆయన ఒక శిక్షకుడుగా మనకి తీర్పు తీర్చబోతా ఉన్నాడు. ఆయన్ని మీ యొక్క విమోచకుడిగా మీరు తెలుసుకోవాలన్నదే నేటి Prema Sandesham. Thank you very much.
మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. యెహోవా నీ నామము.